హలో అండి, welcome to V cooks one seven. ఇవాల్టి రెసిపీలో ఒక్క చుక్క నూనె కూడా వాడకుండా వారం రోజుల పాటు నిల్వ ఉండే సద్ద రొట్టెల రెసిపీని చూపించబోతున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇదివరకటి రోజుల్లో మనం టూర్స్కి వెళ్ళినప్పుడు ఇంట్లో నుంచే కొన్ని రెసిపీస్ చేసుకొని బాగా నిల్వ ఉండేటివి, చెడిపోకుండా ఉండేటివి తీసుకెళ్లే వాళ్ళం కదా. అటువంటి రెసిపీస్లో ఈ సద్ద రొట్టెలు ఎరగారం అనేది ఒక రెసిపీ అండి. మేము చిన్నతనంలో ఉన్నప్పుడు బాగా మా అమ్మ చేసుకొని తీసుకెళ్లే వాళ్ళనమాట. చాలా చాలా టేస్టీగా క్రంచీగా ఉంటాయి. చూడండి మీరే ఎంత క్రంచీగా ఉంటాయనేది. చూస్తున్నారు కదండి ఎంత క్రంచీగా ఉన్నాయో. సో రెసిపీని ఎలా చేయాలి ఏంటి అనేది చూసేసేయండి, ఎక్కడ స్కిప్ చేయకండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇక్కడ నేను సద్దపిండిని తీసుకుంటున్నానండి. అంటే వాడుక భాషలో మనం సద్దపిండి అంటాం కదా, సజ్జపిండి అని రాస్తారు. ఒక గ్లాస్ కానీ కప్పు కానీ కొలతగా పెట్టేసుకోండి. ఇక నేను ఒక గ్లాస్తో చూపించబోతున్నాను. మూడు గ్లాసుల వరకు సద్దపిండిని తీసుకుంటున్నానండి. ఈ రెసిపీ అనేది నేను మా పిన్ని గారి దగ్గర నుంచి నేర్చుకున్నాను. ఆవిడ వంటలు చాలా బాగా చేస్తారండి. సో మూడు గ్లాసులు వేసేసుకున్నాను కదా, దానికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అంటే ఇది హాఫ్ కిలో ప్యాకెట్, అది అందులో ఇంత వేసానని చూపిస్తున్నాను. ఎండుమిర్చి అండి, బాగా ఎండకు పెట్టుకొని కానీ లేదా లైట్గా రోస్ట్ చేసుకొని కానీ మీరు మిక్సీకి పట్టేసుకోవాలి. వేయించి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలండి ఇవి. ఏ గ్లాస్తో అయితే వేసామో మనం పిండిని అదే గ్లాస్తో కొంచెం తక్కువ అండి, ఒక గ్లాస్ వరకు తీసుకోవాలి. పిండి పట్టిన తర్వాత అది ఒక గ్లాస్ వరకు వస్తుంది. So three is to one అనమాట రేషియో అనేది. శనగ్గింజల్ని మీరు బరగ్గా పట్టకూడదండి, బాగా ఫైన్ పౌడర్ లాగా చేసేసుకోవాలి. చూడండి, మీరు ముఖ్యంగా గుర్తించుకోవాల్సిన విషయం ఇదనమాట. ఏంటంటే ఒక్కో రెసిపీలో ఒక్కొక్కలాగా ఫాలో అవుతాం కదా. ఈ రెసిపీకి మనం నువ్వులు కానీ పల్లీలు కానీ చాలా ఫైన్గా పౌడర్ చేసేసుకోవాలి. నువ్వుల్ని లైట్గా రోస్ట్ చేసుకొని మనం మిక్సీకి పట్టుకుందామండి. ప్యాన్ పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకుంటే మంచి కమ్మటి వాసన వస్తుంది. సో ఈ వరకు మీకు అర్థమైపోయి ఉంటుంది కదండి, చాలా healthy and protein rich food అని. ఇది తక్కువ ఇంగ్రీడియంట్సే అండి దీంతో వాడేది. నువ్వులు బాగా చిటపట్లాడేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసి చల్లారిన తర్వాత మనం మిక్సీకి పట్టుకోవాలండి. ఇది కూడా బాగా ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి, ఎక్కడ బరక అనేది ఉండకూడదు. ఎందుకనేది మీకు నేను తర్వాత చూపిస్తాను, అర్థమవుతుంది మీకే.
లైట్గా ఆయిల్ కూడా దీంట్లో మనం ఫైన్గా మనం మిక్సీకి పట్టాం కాబట్టి లైట్గా ఆయిల్ అనేది వస్తుంది. సో ముద్దగా ఉంటుంది కాబట్టి పిండిలో మనం వేసిన తర్వాత బాగా నలుపుతూ ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకోవాలండి. అప్పుడే బాగా మిక్స్ అవుతుంది. ఎర్రగారంతో తిన్నారనుకోండి చాలా చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు అందరూ మిల్లెట్స్ అవి తింటున్నారు కదా, సో సద్దపిండి కూడా మంచి హెల్దీ అన్నమాట, చాలా స్ట్రెంతీ కూడా. సో ఈ విధంగా బాగా నలుపుతూ కలిపేసుకోవాలి. ఎక్కడ మనం వేడి నీళ్ళు కానీ వేడి వేడి నూనెను కానీ యూస్ చేయాల్సిన అవసరం లేదండి, వేయకూడదు కూడా ఇందులో ఈ రెసిపీలో. నూనె అనేది ఎందుకు అవసరం లేదు అంటే మనం వేసిన పల్లీలు ఆ నువ్వుల్లో నుంచి వచ్చే ఆయిలే సరిపోతుందండి. అందుకే మీకు ఫైన్ పౌడర్ లాగా పట్టుకోమని చెప్పాను. ఇట్లా బాగా నలుపుతూ ఒకసారి పిండి మొత్తం బాగా పొడి పొడి అయ్యేంత వరకు కలిపేసుకున్న తర్వాత మీరు కారం అనేది ఎండుమిర్చి అనేది కొంచెం పెంచుకోవచ్చండి. పచ్చిమిర్చి అస్సలు వేయకండి. నిల్వ ఉండాలి అనుకున్నప్పుడు మనం ఎండుమిర్చినే వేసుకోవాలి. అవి కూడా కొంచెం బాగా మెత్తగా నెమ్ము ఉన్నవి వేసుకోకండి. లైట్గా డ్రై రోస్ట్ చేసుకొని మిక్సీకి పట్టారనుకోండి, అందులో ఏదైనా చెమ్ము ఉన్నా అది వెళ్ళిపోతుంది. కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకుంటూ పిండిని బాగా కలిపేసుకోండి. మరి ఎక్కువ జారుడుగా కలుపుకోకండి, మెత్తగా వచ్చేస్తాయి. మనం ఉల్లిపాయలు కొత్తిమీర వేసుకునే సద్ద రొట్టెలు అదొక డిఫరెంట్ అన్నమాట ఆ రెసిపీ. ఇది వచ్చి ఎక్కువ రోజుల పాటు స్టోర్ ఉంటాయి ఇవి. టేస్టీగా కూడా ఉంటాయండి, చాలా చాలా టేస్టీగా. పిండి చూస్తున్నారు కదా నేను ఏ విధంగా కలుపుతున్నాను అనేది. ఒక్కసారిగా కావాల్సిన వాటర్ అంతా వేసేసుకోవడం లేదు, కొంచెం కొంచెం నీళ్ళను వేసుకుంటూ కలుపుకుంటున్నాను బాగా నలుపుతూ. I hope మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నానండి, బాగా యూస్ఫుల్ అనిపిస్తుందని అనుకుంటున్నాను. ఇలాంటి రెసిపీ ఎక్కడ యూట్యూబ్లో మీకు దొరకదండి, ఇది మా ఫ్యామిలీలో చేసే రెసిపీ అన్నమాట ఇది. సో పిండి అనేది ఈ విధంగా కలిపేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా రెస్ట్ ఇచ్చేసారనుకోండి, ఆ చెమ్మనంతా లాగేసుకొని పిండి అనేది బాగా సెట్ అవుతుందన్నమాట. మరీ ఎక్కువసేపు నానబెట్టేసుకోవద్దండి, జస్ట్ ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టేస్తే పక్కకు పెట్టేస్తే సరిపోతుంది. వేడి వేడి నీటిలో ఇక్కడ నేను ఎండుమిర్చిని నానబెట్టేసుకున్నాను. ఉల్లిపాయలు, అందులోకి ఎర్రగారం అన్నాను కదండి, ఆ ఎర్రగారం ప్రిపరేషన్ ఇది. రెండు తెల్లగడ్డపాయలు, కొద్దిగా బెల్లం, ఆ కారాన్ని బ్యాలెన్స్ చేయడానికి బెల్లం అండి. బెల్లం అనేది మీ ఆప్షనల్ అనమాట, కొంచెం ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. ఆ ఎండుమిర్చిలో నేను ఒక రెండు మూడు బ్యాడిగే ఎండుమిర్చిలు వేసానండి, మంచి కలర్ వస్తుందని చెప్పేసి.
కళ్ళుప్పు వేసుకోండి, రాళ్ళుప్పు అంటారు కదా, అది చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని చింతపండు అనేది కొద్దిగా వేసుకోండి, చాలా తక్కువగా, లేదంటే పులుపు వచ్చేస్తుందండి. కొంచెం నిమ్మరసం, సారీ అండి నిమ్మరసం కాదు, చింతపండు రసం కొంచెంగా వేసేసుకొని ఈ విధంగా ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకోండి. చేసేసుకున్న తర్వాత కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు సామాన్లు వేసేసుకోండి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు. మీకు అందరికీ తెలిసిన విషయమే కదండి పోపులో ఏమేమి వేస్తామనేది. అవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసేసి చిటపట్లాడనివ్వండి. మనం మిక్సీకి పట్టుకున్న ఎర్రగారం వేసేసామనుకోండి, అది కూడా ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి కలుపుతూ, చాలా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే గట్టిగా చేసేసుకోవాలండి అది. అదొక మరొక వైపు పెట్టేసుకొని ఒకవైపు ప్యాన్ పెట్టుకున్నాం అనుకోండి, దాని పాటికి అది కుక్ అవుతూ ఉంటుంది. ఆలోపు మనం రొట్టెల ప్రిపరేషన్ని చూద్దామండి. ఒక కవర్ని కానీ ఏదైనా ఆయిల్ కవర్ని కానీ తీసేసుకొని ఒక బాల్ సైజ్ తీసేసుకోండి పిండిని. రొట్టె అనేది మీరు చాలా పల్చగా తట్టుకోవాలి. పల్చగా తట్టుకున్నప్పుడే మీకు కరకర అని ఉండే రొట్టెలు వస్తాయి. ఇక్కడ వరకే అండి మీకు ప్రొసీజర్ అంతా. దీని తర్వాత మీరు తట్టి ప్యాన్ పైన వేసుకున్నప్పుడు మీరు అక్కడే నుంచొని ఉండాల్సిన అవసరమే లేదు. సిమ్లో పెట్టేసుకొని మీరు మిగిలిన పనులు కూడా చేసుకుంటూ ఉండొచ్చు. అప్పుడప్పుడు వచ్చి దాన్ని తిప్పి వెళ్తూ ఉంటే సరిపోతుందండి. అంటే హీట్ ప్రకారం అప్పుడప్పుడు మారుస్తూ ఉంటే సరిపోతుంది, అక్కడే ఉండాల్సిన అవసరమే లేదండి. చూడండి, ఈ విధంగా పల్చగా తట్టేసుకోవాలి. పల్చగా తట్టుకుంటే మీకు బాగా కరకర అని వస్తాయన్నమాట. తప్పకుండా ఈ రెసిపీని ఒకసారి ఖచ్చితంగా లైఫ్లో ఒక్కసారైనా ట్రై చేయాలండి. అంత టేస్టీగా ఉంటాయన్నమాట. మనం ఓన్లీ పల్లీలు నువ్వులు వేసాం కదా, చాలా బాగుంటాయి. ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత జస్ట్ నేను, ఎందుకంటే మనం ఆయిల్ ఏం వేయట్లేదు కదా, అతుక్కోకుండా ఉండడం కోసం ఉల్లిపాయతో ఒకసారి లైట్గా అట్లా రుద్దేశానండి. దాని తర్వాత రొట్టెను వేసేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం కాల్ చేసుకోవడమే అండి. దానంతట అదే అది ఫ్రై అయిపోతుంది. దాంతో ఏం మనకి హడావిడి లేదండి, అక్కడే ఉండి కాల్చాలి మాడిపోతాయి అలా ఏమీ లేదనమాట. సిమ్లో పెట్టేసుకుంటాం కదా మనము, సో ఏమాత్రం ఆయిల్ వేయకుండా కాల్చేసుకోవచ్చు. మరొక వైపు కారం కూడా అయిపోయిందండి.
అంతే అండి. అదే విధంగా రౌండ్గా మనం తట్టేసుకొని కాల్చేసుకోవడమే. మీకు ఇంకా గుండ్రంగా కావాలి అనుకుంటే ఏదైనా ఒక మూతను కానీ కప్ క్యాప్ని కానీ తీసుకొని అలా కట్ చేసేసారనుకోండి, రౌండ్గా వచ్చేస్తాయి. బట్ ఎడ్జెస్ మాత్రం చాలా చాలా ఇంకా క్రంచీగా వస్తాయి. అవసరం లేదండి కట్ చేయాల్సిన అవసరము. ఓ ఇక్కడ నాకు మంట అనేది ఈ టైంలో ఆగిపోయిందండి. నేను చాలా లో ఫ్లేమ్లో పెట్టాను, అందువల్ల అది ఇరిగింది. ఏంట్రా ఇది ఇరిగిపోయిందని చూస్తే అక్కడ ఫ్లేమ్ ఆఫ్ అయిపోయి ఉన్నింది. చూడండి, అలా దానంతట అదే బాగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. టైం అయితే పడుతుంది కానీ చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇది ఈ విధంగా రెండు వైపులా తిప్పుకుంటూ మనం కాల్చేసుకోవడమే అండి. అంతే అండి. అదేవిధంగా ఒకదాని తర్వాత ఒకటి కాల్చేసుకుంటే ఎర్రగారం పెట్టుకొని మనం తిన్నామనుకోండి, ఇంకా అసలు చెప్పాల్సిన అవసరమే లేదండి, అంత టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీరు ఈ పద్ధతిలో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో మాత్రం నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఎర్రగారంతో తింటే. Thanks for watching అండి.